అందరికీ శుభోదయం. శ్రీకృష్ణ పరమాత్మకి ప్రార్థన చేస్తూ మనం భగవద్గీతని స్టార్ట్ చేసుకుందాము. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మయే నమః. ఓం శ్రీ పరమాత్మయే నమః. భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, అలాగే ఈ గొప్ప జ్ఞానాన్ని అందించిన ఎంతో మంది గురువులకి, బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నమస్కరిస్తూ, మనం రోజు పారాయణం జరుపుకుంటున్నందుకు సహకరిస్తున్న సృష్టికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా నమస్కారాలు మరియు ధన్యవాదాలు. భగవద్గీత 14వ అధ్యాయము గుణత్రయ విభాగ యోగంలో భాగంగా 4 శ్లోకాలు మనం పూర్తి చేసుకున్నాము. మరి గుణత్రయ అంటే 3 గుణాల గురించే విశేషంగా వర్ణించే యోగము 14వ యోగము. మరి అందులో ఈ జ్ఞానము తెలుసుకున్న వాళ్ళు అందరూ కూడా ముక్తిని పొందిన వాళ్ళే, ఏ ఒక్కరు కూడా ముక్తిని పొందకుండా లేరు ఇంతకు ముందు తెలుసుకున్న మునులందరూ కూడా అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తూ, ఆ జ్ఞానంకి సంబంధించి ఏముంది అనేది మనకి 3 గుణాల గురించి ఉంది. ఆ 3 గుణాలు కూడా ప్రకృతిలో భాగంగా ప్రకృతి నుండే ఉద్భవించాయి. ఆ 3 గుణాలే సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ 3 గుణాలు కూడా ప్రకృతి అంటే మాయ నుండే ఉద్భవించాయి. మరియు పరమాత్మ స్వరూపము ఆ చైతన్య బీజము అనేది ప్రకృతిలో నాటడం ద్వారా ఆ బీజం నుండే ప్రకృతి జడమైనది అయినప్పటికీ కూడా అందులో ఉత్పత్తి అనేది సృష్టికి కారణము సంభవించింది. సో ఈ పరమాత్మ మరియు ప్రకృతి కలయిక వల్లనే సృష్టి అంతా కూడా ఆరంభించింది. మరి అలాంటి ప్రకృతిలో పరమాత్మ స్వరూపం తెలుసుకుంటేనే ప్రకృతిలో ఉన్న ఆ 3 గుణాల నుండి మనము దాటుకొని వెళ్ళగలుగుతాం. అప్పుడే మనము ఆత్మ స్వరూపాన్ని పూర్తిగా దర్శించుకోగలం, పరమాత్మ స్వరూపాన్ని పూర్తిగా దర్శించుకోగలం అనేది మనము ఇంతకు ముందు శ్లోకాలలో తెలుసుకున్నాము.
మరి ఈరోజు నెక్స్ట్ తదుపరి శ్లోకాలలో మనము ఆ మూడు గుణాల యొక్క లక్షణాలు ఏంటి అని తెలుసుకోబోతున్నాము. ముందుగా భగవద్గీత 14వ అధ్యాయంలోని 5వ శ్లోకం ఉచ్చారణ చేసుకుందాము. దాని తర్వాత దాని మీనింగ్లోకి వెళ్దాము. సత్వం రజస్తం ఇతి గుణః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం. సత్వం రజస్తం ఇతి గుణః ప్రకృతి సంభవః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం. మహాబాహో అంటే గొప్ప భుజములు గల ఓ అర్జున, ప్రకృతి సంభవాహ ప్రకృతి వలన సంభవించినటువంటి సత్వం రజో తమో ఇతి అంటే ఈ మూడు గుణాలు కూడా, గుణాహ ఈ మూడు గుణాలు కూడా అవ్యయం నాశనం లేనటువంటి దేహినం ఆత్మను దేహి నిబధ్నంతి దేహములో శరీరంలో బంధిస్తున్నాయి అనేది ఇక్కడ తెలియజేస్తున్నారు. మహాబాహో గొప్ప భుజములు గల ఓ అర్జున, ప్రకృతిలో నుండి పుట్టిన ఈ మూడు గుణాలు అసలు నాశనం లేనటువంటి ఆత్మను నాశనం చెందేటువంటి దేహంలో బంధిస్తున్నాయి. సో దేహం లోపలే దేహి ఉంది, శరీరం లోపలే ఆత్మ ఉంది. మరి ఆత్మ ఏ విధంగా బంధించబడింది శరీరంలో అంటే ఈ మూడు గుణాల ద్వారానే బంధించబడింది. ఈ మూడు గుణాలు ఆధారంగానే, మూడు గుణాలు కారణంగానే దేహి అంటే ఆత్మ, నేను ఆత్మస్వరూపాన్ని అని తెలుసుకోకుండా నేను కేవలం శరీరాన్ని మనసుని అనే దానిలోనే బంధించబడిందని చెప్తున్నారనమాట. సో యాక్చువల్గా ఆత్మస్వరూపం ఏంటి, దానికి ఎటువంటి గుణాలు లేవు, అది నిర్గుణుడు, గుణాలకి అతీతుడు. కానీ తను ఎప్పుడు కూడా ఏదో ఒక ఈ మూడిట్లో ప్రతి క్షణంలో కూడా ఏదో ఒక గుణంతోనే ఐడెంటిఫై చేసుకుంటున్నాడు. తమో గుణంతో కానీ, రజోగుణంతో కానీ, సత్వగుణంతో కానీ. సో ఈ మూడు కూడా తనను ఒక లిమిటెడ్ గా చేస్తుందన్నమాట. ఇంతవరకే అనేది చేస్తుంది. కానీ యాక్చువల్గా ఆత్మస్వరూపము లిమిట్లెస్, ఫార్మ్లెస్. సో ఆ మూడుటిని దాటుకుంటేనే మనము నిజంగా గుణాలకి అతీతుడు అయ్యి ఎలాంటి గుణాలు లేకుంటేనే ఆత్మస్వరూపాన్ని తెలుసుకోగలం అనేది ఇక్కడ చెప్తున్నారు. సో దేహే దేహినమవ్యయం.
దేహములో ఆత్మ భగవంతుడు, ఆత్మ భగవానుడు నాశనం లేనటువంటి వాడు, పరంజ్యోతి అతి సమీపముగా దేహములోనే నివసిస్తున్నప్పటికీ కూడా దాని గురించి ఎందుకు తెలుసుకోలేకపోతున్నారంటే ఈ మూడు గుణాలే అని చెప్తున్నారు. సో ఇక్కడ మహాబాహు అని ప్రతిసారి ఎందుకు వర్ణిస్తున్నారు అని అంటే, మహాబాహు అంటే గొప్ప శక్తి, శరీర శక్తి చాలా ఉండి జయించగలిగే శక్తి చాలా ఉండగలిగిన వాడిని మహాబాహు అని సంబోధిస్తారు. అర్జునుడిని మహాబాహు అని సంబోధిస్తున్నారు. అంటే కేవలము బయటి శక్తే కాదు, అంతర్గతంగా కూడా తను అదే విధంగా శక్తివంతుడై ఆ గుణాలను, ఇప్పుడు ఈ గుణాలే మనకి శత్రువులుగా చెప్తున్నారు. ఎందుకంటే అవే మనల్ని బంధిస్తున్నాయి కాబట్టి. అంతరంగంగా ఉన్న ఆ మూడు గుణాలు శత్రువులని కూడా నువ్వు జయించాలి అనే ఉద్దేశంతోని మహాబాహు అని అర్జునుడిని సంబోధిస్తున్నారు. సో ఆత్మ ఎటువంటిది అంటే నాశనం లేనటువంటిది. వాస్తవంగా తను నాశనం లేనటువంటి స్వరూపమే అయినా కూడా అజ్ఞానం ద్వారా ఈ మూడు గుణాలను బంధనం కారణంగా బంధించబడుతున్నాడు. అవే సత్వరజో తమో గుణాలు. ఆ గుణాలు వేటి నుంచి జనించాయి అనంటే ప్రకృతిలో నుండి జనించాయి. కాబట్టి జీవుడికి బంధం నుండి తొలగించుకోవడానికి మార్గం ఏంటి అని అంటే ఈ మూడు గుణాలని దాటుకొని రావడమే దానికి మార్గం. సో నెక్స్ట్ మూడు శ్లోకాలలో ఈ ఒక్కొక్క గుణం గురించి వర్ణించబడింది. నెక్స్ట్ శ్లోకము 13వ అధ్యాయంలోని 6వ శ్లోకము. తత్ర సత్వం నిర్మలత్వం ప్రకాశమనమాయం తత్ర సత్వం నిర్మలత్వా ప్రకాశమనామయం సుఖ సంగేన బధ్నాతి జ్ఞాన సంగేన చానఘ. సుఖ సంగేన బధ్నాతి జ్ఞాన సంగేన చానఘ. అనఘ, అనగా అంటే పాపమును తొలగించుకున్నటువంటి వాడు అర్జున అని సంబోధిస్తున్నాడు. పాపరహితుడగు ఓ అర్జున, తత్ర ఈ సత్వాది గుణములలో అంటే మూడు గుణాలలో సత్వము, సత్వగుణం అనేది నిర్మలత్వాత్ స్వచ్ఛమైనది, ప్రకాశం ప్రకాశమును కలుగు చేసేటువంటిది, అనామయం ఉపద్రవము లేనిది, సుఖ సంగేన సుఖమునందు ఆసక్తి చేత, జ్ఞాన సంగేన జ్ఞానమునందు ఆసక్తి చేత జీవుణ్ణి బంధిస్తుంది. సో మూడు గుణాలతో పోల్చుకుంటే సత్వగుణం అనేది శ్రేష్టమైనది.
స్వచ్ఛమైనది. సత్వగుణం కలిగి ఉన్న వ్యక్తులు ఎలా ఉంటారంటే భగవంతుడి గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి, జ్ఞానము ఇంకా నేర్చుకోవాలన్న ఆసక్తి, కళలలో ప్రావీణ్యం చెందాలన్న ఇంకా ఆసక్తి, అంటే ఒక మోడ్ ఆఫ్ గుడ్ నేచర్ లో ఉంటారన్నమాట సత్వగుణం వాళ్ళు. కానీ వాళ్ళు అయినప్పటికీ కూడా ఈ గుణం కూడా జీవుణ్ణి, మనిషిని బంధిస్తుంది. ఎందుకు అనంటే అది కూడా ఒక జ్ఞానము తెలుసుకోవాలన్న దానిలో కూడా ఒక ఆసక్తి అనేది ఉంది కాబట్టి అది కూడా ఎంతో కొంత జీవుణ్ణి బంధించడానికే కారణమవుతుంది. ఇది మనం ఎలా తెలుసుకోవచ్చు అనంటే, మనకి ఇప్పుడు ఒక గ్లాస్, కార్ గ్లాసెస్ కి కంప్లీట్ గా బ్లాక్ లేయర్ ఉందనుకోండి, అస్సలు ఏమీ కనిపించదు. కొంచెము లైట్ కలర్ లో వేస్తే అవతల వాళ్ళు కనిపిస్తారు. అదే ట్రాన్స్పరెంట్ కంప్లీట్ వైట్ గ్లాస్ వేస్తే ఇంకా క్లియర్ గా కనిపిస్తారు. కానీ ఆ ట్రాన్స్పరెంట్ వైట్ గ్లాస్ కూడా ఎంతో కొంత అడ్డే అవతల విజన్ చూడడానికి. సో ఈ వైట్ ట్రాన్స్పరెంట్ గ్లాస్ సత్వగుణం ఎంత మనకి క్లియర్ గా కనిపించినా కూడా ఎంతో కొంత అడ్డే మనకి ఆత్మను దర్శించుకోవడానికి. సో అలా మనం అర్థం చేసుకోవాలన్నమాట. సత్వగుణము మోడ్ ఆఫ్ గుడ్ నేచర్ లో ఉన్నప్పటికీ భక్తి మార్గంలో, జ్ఞానం తెలుసుకునే మార్గంలో, ఇలాంటి సత్సంగాలు పాల్గొనే మార్గంలో ఉన్నప్పటికీ కూడా ఇది కూడా ఎంతో కొంత అడ్డువే ఆత్మను దర్శించుకోవడానికి అనేది ఇక్కడ తెలియజేస్తున్నారనమాట. సో సత్వగుణము నిర్మలమైనది, ప్రకాశంని కలుగజేసే అటువంటిదే. మనం ఈ భక్తి మార్గంలో, ధ్యాన మార్గంలో, ఇలాంటి మార్గంలో ఉన్నప్పుడు అది మంచిదే, కానీ అది ఎంతో కొంత మనల్ని మేల్కొలుపుతుంది. కానీ అయినప్పటికీ కూడా అది ఎంతో అది ఒక అడ్డే. మిగిలిన గుణాలతో పోల్చుకుంటే ఇది బెటర్. కానీ కంప్లీట్ గా మానవుడి లక్ష్యము సత్వగుణంలోకి వెళ్ళడం కాదు. ఆ గుణంని కూడా దాటుకొని అసలు ఏ గుణము లేకుండా నిర్గుణ స్థితిలో ఉండడమే మానవుడి లక్ష్యం. అప్పుడే ఆత్మను సంపూర్ణంగా దర్శించుకోగలుగుతాం. సో మనకి ఈ శ్లోకంలో సత్వగుణం గురించి తెలియజేశారు. నెక్స్ట్ శ్లోకంలో రజోగుణం గురించి తెలియజేస్తారు. 14వ అధ్యాయంలోని 7వ శ్లోకము. రజోరాగాత్మకం విద్ధి తృష్ణా సంగ సముద్భవం. రజోరాగాత్మకం విద్ధి తృష్ణా సంగ సముద్భవం. తన్నిబధ్నాతి కౌంతేయ కర్మ సంగేన దేహినం.
తన్నిబధ్నాతి కౌంతేయ కర్మ సంగేన దేహినం. కౌంతేయ ఓ అర్జున, రజోగుణము రాగాత్మకం దృశ్య విషయముల పట్ల అత్యంత ఆసక్తి ఇష్టము కలిగి ఉండడం. తృష్ణా సంగ సముద్భవము కోరికను ఆసక్తిని కలుగజేసే గుణము విద్ది అని తెలుసుకో. తత్కర్మ సంగేన ఆ రజోగుణము కర్మ అందు ఆసక్తి చేత కర్మబంధంలో చిక్కుకునేలాగా చేస్తుంది. దేనిని దేహినం నిబధ్నాతి అంటే ఆత్మను బంధించేలాగా చేస్తుంది. సో ఇక్కడ ఏం చెప్తున్నారు ఓ అర్జున, రజోగుణము ప్రాపంచిక విషయాలందు దృశ్య విషయాలందు అంటే మనకు బయటికి కనిపించే ప్రాపంచిక విషయాలలో మనకి ఏదైతే కనిపిస్తుందో, ఏదైతే మనము చూస్తున్నామో వాటి పట్ల ఆసక్తిని కలగజేస్తుంది, కోరికలను కలగజేస్తుంది. అలాగే మరియు దానిని పొందిన తర్వాత అటాచ్మెంట్, దాని పట్ల అటాచ్మెంట్ని కూడా కలుగజేస్తుంది. ఇవన్నిటి ద్వారా ఏమవుతుందంటే మనం కర్మలలో బంధించబడుతాము, కర్మల నుండి విముక్తి కాలేము. మన ఆత్మ ఎప్పుడూ కూడా ముక్తిని కోరుకుంటుంది, మోక్షాన్ని కోరుకుంటుంది. సో రజోగుణం కలిగిన వాళ్ళు ఏ విధంగా ఉంటారంటే ఎప్పుడు మోడ్ ఆఫ్ ప్యాషన్ లో ఉంటారనమాట. అంటే ఎప్పుడు ఇంకేదో అచీవ్ చేయాలి, నెక్స్ట్ ఇది అచీవ్ చేయాలి, అది అచీవ్ చేయాలి అనే దానిలో ఉంటారనమాట. వాళ్ళు నేను ఇది నేను ఏదైనా చేసి అచీవ్ చేయాలి అనే మార్గంలోనే ఎక్కువగా ఉంటారనమాట. అంటే అది ఇది ఇది ఏదో సాధించాలి, చేసేయాలి అనే దానిలో ఉంటారనమాట. వీళ్ళు ఎప్పుడూ కూడా ఏదో ఇంకేదో పొందాలి, ఇంకేదో అచీవ్ చేయాలి, నేను ప్రాపంచికంలో ఇంకా పొందాలి అనే దానిలో, అనే నేచర్లో ఉంటారు రజోగుణం కలిగిన వాళ్ళు. సో ఎప్పుడు కూడా ఇంకేదో పొందాలి అనే దానిలోనే ఉంటారు. అండ్ ఇంకా ఇంకా ఎలా ఉంటారంటే దానిని ఏదో విధంగా అచీవ్ చేసిన తర్వాత దాని పట్ల తీవ్రమైన ఆసక్తితో కలిగి ఉంటారు. ఆసక్తి అంటే అటాచ్మెంట్. అంటే ఇది నేను కష్టపడి నేను సంపాదించుకున్నది, ఇది నాది, నా వలననే ఇది సంభవించింది అనే దానిలో వాళ్ళు దానిలో బంధించబడతారు. అంటే ఏదైతే అచీవ్ చేశారో దాని పట్ల తీవ్రమైన ఆసక్తితో ఉంటారు, తీవ్రమైన అటాచ్మెంట్తో ఉంటారు. మనకి తెలుసు కర్మ నుండి విముక్తి కావాలి అనంటే మనం ఎప్పుడు కూడా నిష్కామ కర్మని పాటించాలి అని. అంటే మనం ఏ యాక్షన్ చేసినా కూడా రియాక్షన్ అనేది రావడం కామన్. కానీ ఆ రియాక్షన్ రాకుండా ఉంటేనే మనము ఆ బంధనంలో చిక్కుకోము. ఆ రియాక్షన్ రాకుండా ఉండాలి అని అంటే మనము కర్మను నిష్కామంతో చేయాలి. అంటే ఎలాంటి అటాచ్మెంట్తో లేకుండా చేయాలి. అలా చేయడం ద్వారానే మనము ఏ మానవుడు అయినా కూడా తన అంతిమ లక్ష్యాన్ని చేరుకోగలుగుతాడు. కానీ ఇక్కడ రజోగుణం వాళ్ళు ఏం చేస్తున్నారు? రజోగుణం కలిగిన వాళ్ళు ఎప్పుడూ కూడా ఇంకేదో కావాలి అన్న తృష్ణతో, అంటే కోరికతో ఉంటారు. ఆ కోరికను తీర్చుకున్న తర్వాత దాని పట్ల తీవ్రమైన ఆసక్తితో ఉంటారు, అటాచ్మెంట్తో ఉంటారు. ఈ రెండు కూడా మానవుణ్ణి బంధనంలోనే చిక్కుకునేలాగా చేస్తున్నాయి, మానవుణ్ణి విముక్తి చెయ్యట్లేదు. సో అది రజోగుణం కలిగిన వాళ్ళ యొక్క స్థితి. నెక్స్ట్ తమో గుణం గురించి తెలియజేసే శ్లోకం 14వ అధ్యాయంలోని 8వ శ్లోకము. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభి స్తన్నిబధ్నాతి భారత. ప్రమాదాలస్య నిద్రాభి స్తన్నిబధ్నాతి భారత. భారత భారత అని అర్జునుడిని సంబోధించడంలో భా అంటే ఏమిటంటే మనకి జ్ఞానం, రత అంటే ఆసక్తుడివి కమ్ము, అంటే జ్ఞానము పట్ల ఆసక్తితో ఉండు అనే మీనింగ్ అన్నమాట భారత అంటే. అందుకని అర్జునుడిని భారత అని సంబోధిస్తున్నాడు. జ్ఞానం పట్ల ఆసక్తితో, జ్ఞానంని పట్ల ఆసక్తితో ఉండు అనేది తెలియజేయడానికి ఇక్కడ భారతాన్ని సంబోధిస్తున్నాడు అర్జునుడిని. తమో గుణ మన్నోవ తమతు అంటే తమో గుణం గురించి తెలియజేస్తున్నారు. తమో గుణం కలిగిన వాళ్ళు అజ్ఞానం, అజ్ఞానము వలన అజ్ఞానంతో కూడుకున్న వాళ్ళు. సర్వదేహినాం సమస్త ప్రాణులు కూడా మోహనం, మోహము అంటే అవివేకము.
తమోగుణము అవివేకాన్ని కలుగజేస్తుంది. విద్ది అని తెలుసుకో. తత్ ప్రమాదాలస్య నిద్రాభి, అది ఎలా ఉంటుంది అనంటే సోమరితనము మరియు నిద్ర మొదలగు వాని చేత నిబధ్నాతి బంధిస్తుంది. సో తమోగుణంలో ఏ విధంగా ఉంటారు, తమోగుణం కలిగి ఉంటే ఏ విధంగా ఉంటామనేది చెప్తున్నారు అర్జున. తమోగుణం వలన అజ్ఞానము, అవివేకము, ఈ గుణాలనేవి ఉంటాయి. వాళ్ళు ఎలా ఉంటారంటే ఎప్పుడు కూడా బద్ధకంగా, ఎక్కువగా నిద్రపోవడము, అంటే ఇంకా అంధకారంలో ఉంటారనమాట. వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారనంటే ఒక సూర్యుడిని కంప్లీట్ గా మేఘాలు కప్పితే ఎలా ఉంటది, అసలు సూర్యుడు లేడు అనుకునే అజ్ఞానం ఏ విధంగా ఉంటుంది, అంధకారం ఏ విధంగా ఉంటుంది, ఆ విధంగా వాళ్ళు ఎప్పుడు కూడా అజ్ఞానంలో అంధకారంలోనే ఉంటారు. ఎప్పుడు ఏ పని చేయాలన్నా దాని వాళ్ళకి ఎక్కువగా ఉత్సాహంగా ఉండరు, లేజీగా ఉంటారు, ఎక్కువగా నిద్రపోవడానికి ప్రిఫర్ చేస్తారు. సో ఈ విధంగా ఉన్న వాళ్ళకి తమో గుణం ఎక్కువగా ఉన్నట్టు అనమాట. సో తమో గుణం దేని నుండి పుట్టింది? అజ్ఞానము నుండి. దాని స్వభావం ఏ విధంగా ఉంటుందంటే సమస్త జీవులను కూడా అవివేకంలో అవివేకాన్ని కలుగజేస్తుంది. మరి ఆ జీవులను ఏ విధంగా బంధిస్తుంది? ఎక్కువగా నిద్రపోవడము, బద్ధకంగా ఉండడము, వీటి ద్వారా ఈ గుణాలు, ఈ లక్షణాలు కలిగి ఉన్న వాళ్ళు తమో గుణంలో ఉంటున్నట్టు. సో ప్రయత్నం ద్వారా తమో గుణంలో నుంచి ఆ అజ్ఞానం నుండి రజోగుణంలోకి, మళ్ళీ ఆ రజోగుణంలోని సత్వగుణంలోకి, ఆ సత్వగుణం తర్వాత ఇంకా అసలు ఏ గుణాలు లేకుండా ఉన్న స్థితిలో నుండే మనము పరమాత్మను దర్శించుకోగలుగుతాము, ఆత్మను దర్శించుకోగలుగుతాము. సో ఇది ఈరోజు శ్లోకాలు మరియు వాటి భావాలు. సో రేపు మళ్ళీ తిరిగి మనము ఇంకా డీటెయిల్డ్గా ఏ విధంగా బంధించబడుతున్నారు మానవులందరూ కూడా ఈ గుణాల ద్వారా, ఒక్కొక్క గుణం యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, దాని నుంచి మనము ఉన్న స్థితి నుండి ఇంకా నెక్స్ట్ స్టేజ్కి ఏ విధంగా వెళ్ళాలి అని రేపు తదుపరి శ్లోకాలలో తెలుసుకుందాము. ఎవరైనా ఇంకా ఉచ్చారణ చెయ్యాలి అనుకున్న వాళ్ళు హ్యాండ్ రైజ్ చేసి పెట్టండి. ఈ 4 శ్లోకాలు కూడా మనం ఒకసారి ఉచ్చారణ చేసుకొని ముగిద్దాం.
ఉషా గారు.
జై శ్రీకృష్ణ మేడం.
జై శ్రీకృష్ణ.
బాగున్నారా మేడం?
బాగున్నాం బాగున్నాం.
Okay madam.
ఈ 4 శ్లోకాలు నేను చెప్తాను, తర్వాత మీరు చెప్పండి.
Okay madam.
అందరూ పలకండి. 14వ అధ్యాయంలోని 5వ శ్లోకము.
14వ అధ్యాయంలోని 5వ శ్లోకం.
సత్వం రజస్తమ ఇతి.
సత్వం రజస్తమ ఇతి.
గుణాః.
గుణాః.
ప్రకృతి సంభవాః.
ప్రకృతి సంభవాః.
నిబధ్నంతి మహాబాహో.
నిబధ్నంతి మహాబాహో.
దేహే దేహినమవ్యయం.
దేహే దేహినమవ్యయం.
సత్వం రజస్తమ ఇతి గుణాః.
సత్వం రజస్తమ ఇతి గుణాః.
ప్రకృతి సంభవాః.
ప్రకృతి సంభవాః.
నిబధ్నంతి మహాబాహో.
నిబధ్నంతి మహాబాహో.
దేహే దేహినమవ్యయం.
దేహే దేహినమవ్యయం.
ఆరవ శ్లోకం. తత్ర సత్వం నిర్మలత్వా.
తత్ర సత్వం నిర్మలత్వా.
ప్రకాశమనామయం.
ప్రకాశనమనామయం.
ప్రకాశకమనామయం.
ప్రకాశకమనామయం.
సుఖసంగేన బధ్నాతి.
సుఖసంగేన బధ్నాతి.
జ్ఞానసంగేన చానఘ.
జ్ఞానసంగేన చానఘ.
సుఖసంగేన బధ్నాతి.
సుఖసంగేన బధ్నాతి.
జ్ఞానసంగేన చానఘ.
జ్ఞానసంగేన చానఘ.
ఏడవ శ్లోకం. రజోరాగాత్మకం విద్ధి.
రజోరాగాత్మకం విద్ధి.
తృష్ణాసంగ సముద్భవం.
తృష్ణాసంగ సముద్భవం.
రజోరాగాత్మకం విద్ధి.
రజోరాగాత్మకం విద్ధి.
తృష్ణాసంగ సముద్భవం.
తృష్ణాసంగ సముద్భవం.
తన్నిబధ్నాతి కౌంతేయ.
తన్నిబధ్నాతి కౌంతేయ.
కర్మసంగేన దేహినం.
కర్మసంగేన దేహినం.
తన్నిబధ్నాతి కౌంతేయ.
తన్నిబధ్నాతి కౌంతేయ.
కర్మసంగేన దేహినం.
కర్మసంగేన దేహినం.
ఎనిమిదవ శ్లోకం. తమస్త్వజ్ఞానజం విద్ధి.
తమస్త్వజ్ఞానజం విద్ధి.
మోహనం సర్వదేహినాం.
మోహనం సర్వదేహినాం.
తమస్త్వజ్ఞానజం విద్ధి.
తమస్త్వజ్ఞానజం విద్ధి.
మోహనం సర్వదేహినాం.
మోహనం సర్వదేహినాం.
ప్రమాదాలస్య నిద్రాభి.
ప్రమాదలాస్య నిద్రాభి.
ప్రమాదాలస్య నిద్రాభి.
ప్రమాదాలస్య నిద్రాభి.
తన్నిబధ్నాతి భారత.
తన్నిబధ్నాతి భారత.
తన్నిబధ్నాతి భారత.
తన్నిబధ్నాతి భారత.
సో ఇది ఈరోజు శ్లోకాలు మరియు వాటి భావాలు. రేపు మళ్ళీ తిరిగి మనము 6 గంటలకి మెడిటేషన్తో ఇదే ప్లాట్ఫామ్లో కలుసుకుందాము. అందరికీ జై శ్రీకృష్ణ, జై రాధే కృష్ణ. harekrishna harekrishna krishna krishna Hare Hare, harerama harerama Rama Rama Hare Hare.